హలో హాయ్ అండి. ఇది మూడో శనివారం అనమాట. ఇంక నేను ఈరోజు అయితే కన్నా నైవేద్యాలు ఏడైతే చేయాలనుకున్నాను. ఈ రోజు అయితే కన్నా ఒక ముత్తైదుకు కూడా పిలిచి భోజనం అయితే పెట్టాలనుకున్నాను. ఫస్ట్ అయితే కన్నా స్నానం చేసి వస్తాను, పిండి అయితే కన్నా కలిపేసుకుంటాను అనమాట. ఇంకా మనం పిండి కావాల్సినంత వేసుకొని కొంచెము పాల పాలు నీళ్ళల్లో కొంచెం బెల్లం వేసి కరిగించుకుని అవి నెయ్యి అయితే వేసి పిండి అయితే కన్నా సరిపోయేలా కలిపి అయితే కన్నా నానబెట్టుకుని వెళ్ళండి. ఎక్కువసేపు కొంచెంసేపు నానిందనుకో మనకి పిండి అనేది పగుళ్ళు రాకుండా ఉంటుందన్నమాట. అందుకనేసి నేను ఫస్ట్ అయితే కన్నా పిండి అయితే కన్నా కలిపెట్టేస్తున్నాను. ఇంకొక చేత్తో నేను కెమెరా పట్టుకుని ఫస్ట్ ఒక చేత్తో గిన్నె పట్టుకునే అవకాశం కూడా లేదనమాట. ఇంక నేనైతే కన్నా నైవేద్యం భగవంతునికి అన్నీ చేసేసాను అనమాట. ఇంకా పాయసము, వడలు, అన్నము, పప్పు ర చేసేసానండి, అప్పడాలు. ఇంకా సలిబిడి కూడా చేయాలనుకున్నాను అనమాట. అందుకని కొంచెం ఇంకా పిండి ఉందిలే అనేసి నేను రెండు వారాలకు సరిపోయేలాగానే కొట్టిస్తా, అది అయిపోతేనే మళ్ళీ కొట్టిస్తాను అనమాట. అందుకనేసి ఇంక మా అమ్మాయి నేను చేయిస్తానులే అనింది. ఇంక తనకైతే కానీ ఇచ్చాను అనమాట. తన ఇంకా పిండి వేసే లోపల చిన్న చిన్న ఉండలుగా చుట్టు చేసింది అనమాట. మనకి ఎవరికైనా ఇచ్చేకి కూడా బాగుంటుంది, చిన్న ఉండలు తుంచే కన్నా అట్లా ఇచ్చేకి బాగుంటుంది అనేసి. ఇంకా నేను దీపాలు అయితే ఇవి నిన్న వారమే పెట్టుకోవాలా అనుకున్నాను. వీటిలో శంకు చక్కెర దీపాలు ఇవి కూడా బుడ్డవి, నా కుబేరు అనమాట. కుదరలేదు. ఇంకా మా అమ్మాయి అయితే కనుక నేను పే చేయిస్తాను ఏం మానింది. ఇంకా ఇలా పిండి దాంట్లో పెట్టేస్తే సరిపోతుంది అనేది అనమాట. ఇంకా ప్లేస్ అయితే తక్కువ ఉంది కదా, ఇంకా నేను అలా అయితే కనుక ఆ పిండి అయితే కనుక దాంట్లో సెట్ చేసేసాను. ఇంకా అన్నింటిలోకి అయితే కన్నా తులసాకు కడిగి ఒక్కొక్క చిన్న చిన్నగా పెట్టేశాను అనమాట. ఎందుకంటే భగవంతునికి నైవేద్యంగా పెట్టేటప్పుడు వెంకటేశ్వర స్వామికి వానికి తులసాకు అంటే ఎంతో ప్రీతి కాబట్టి. ఇంక నేనైతే కన్నా అన్నీ పెట్టేసి పానకంలో కూడా ఒకటేసాను, వాటర్లో కూడా వేసానండి దేవునికి అనేది. ఇంకా కలసం అయితే ఒక సైడ్కి అయితే పెట్టుకున్నాను అనమాట. ఇంకా మనం నార్మల్గా చేసే పూజలాగా చేసుకుని తర్వాత మనము ఫస్ట్ ఇది పట్టుకున్నప్పుడు ఒక సంకల్పం అనేది, ఒక కోరిక అనేది కోరుకోవాలండి. ముడుపు అనేది కట్టుకోవాలన్నమాట భగవంతునికి. మీ ఇష్టము, పదకొండు రూపాయల, నూట ఒక్క రూపాయి, నూట ఎనిమిది అనేసి కట్టుకునేసి ఏడు శనివారాలు అయిపోయిన తర్వాత మనం వెంకటరమణ స్వామి దర్శనానికి వెళ్తే చాలా మంచిదన్నమాట. ఇంకా నేనైతే కనుక అవన్నీ అయితే కనుక ఫస్ట్ వారమే చేసేసాను. ఇది మీకు మూడో వారం పూజ అనమాట. మేమైతే ఒక ముత్తైదుకు పిలిచి వెళ్ళాలనుకున్నాము. ఆమె వచ్చి భోంచేసుకొని వెళ్ళిన తర్వాత మేము భోంచేయాలనుకున్నాము. ఇంక సర్లేని తనైతే పిలిచాము. పూజ అయిపోయినాక వచ్చింది ఆంటీ. భోంచేసి వెళ్ళిపోయిన తర్వాత నేను ఆంటీకి తాంబూలం ఇచ్చేసి పసుపు కుంకుమ ఇచ్చి మళ్ళీ తర్వాత మేము కూడా భోంచేసామండి ఇంటిల్లిపాది. మాకు చాలా హ్యాపీగా అనిపించింది. మూడో వారం ఒకరికి పిలిచి భోజనం పెట్టేంత భగవంతుడు మనకి ఇచ్చారులే అనేసి. మనం ఇష్టం అండి, మనం భోజనం పెట్టచ్చా పెట్టకూడదు అనేది, కానీ పెడితే మనకి హ్యాపీగా అనిపిస్తుంది అన్నమాట. భగవంతుడు మనకి ఇచ్చిన దాంట్లో ఇంకొకరికి పెట్టగలము అనేసి అనమాట. ఈ తులసిమాల అయితే మా గుడి దగ్గరే తీసుకున్నామండి. ఒక రెండు మూరలు అయితే తీసుకొచ్చుకున్నాము అనమాట. ఒక అరవై డెబ్బై ఇస్తే రెండు మూరలు అయితే ఇస్తారు. మా వారు అయితే వారం వారం తీసుకొస్తారు. ఇంక శనివారం శనివారం గుడికి వెళ్తారు కాబట్టి నాకైతే కన్నా పూజ కూడా ఈ వారం బాగా నచ్చేసింది అనమాట. ఇంకా ఎందుకు.